నేను బాలానగర్కి వచ్చాను స్వామి. సార్, మీ పేరు? శ్రీనివాసరావు గారు నన్ను ఇన్వైట్ చేశారండి. వీరు బిజినెస్ మ్యాన్. సో వీరికి డౌట్ వచ్చింది ఏంటి అంటే, సార్ ఈ రోడ్ ఏంటి అని డౌట్ వచ్చి నన్ను ఇన్వైట్ చేశారండి. వాస్తవానికి ఇది ఉత్తరం అన్నమాట స్వామి, ఇదంతా ఉత్తరం మీది. ఇది చాలా మంచి రోడ్ అండి. ఉత్తరము, ఉత్తర ఈశాన్యము చాలా చాలా మంచి చేస్తుంది మీకు. దీనివల్లనే మీ గ్రోత్, సక్సెస్, బిజినెస్ అంతా ఇదే. ఇది చాలా మంచి చేసేది. కానీ మీకు ఏమనిపించింది అని అంటే, కాస్త ముందుకు రా రాజు. మీకు ఏమనిపించింది అని అంటే, ముందుకు వచ్చేసి ఒకసారి ఆ రివర్స్గా ఆ రోడ్ చూపించేసి, ఆ రోడ్ చూపియండి. ఓకే, ఆ కనబడుతున్న రోడ్ ఉంది కదా స్వామి, అది ఉత్తర ఈశాన్యము వీధి చూపు. అది వీధి చూపు స్వామి, వీధి పోటు కాదు. వీధి పోటు అంటే చెడు చేసేది, అది వీధి చూపు, చాలా మంచి చేస్తుంది. మీకు కరెక్ట్గా ఎంత తగలాలో అంతే తగులుతుంది. ఇది మీకు బిజినెస్ గ్రోత్, మీ సక్సెస్ గ్రోత్ అండి. కానీ మీరు ఇక్కడ ఏం చేశారు అంటే వినాయకుడిని పెట్టారు స్వామి. చాలామంది ఏమనుకుంటారంటే అన్ని చెడు చేస్తే అనుకుంటారు. నాలుగు మంచి, నాలుగు చెడు. మంచిలోనే ఇది దాగి ఉంది. సో ఈ వినాయకుడిని ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదు స్వామి, ఇది చాలా మంచి చేస్తుంది. అంటే మీకు క్వశ్చన్ వస్తుంది, మేము ఎందుకు పెట్టామంటే సార్ మాకు చిన్న చిన్న సమస్యలు అనిపించాయి, అంటే దీని మూలంగానే అని మీరు అనుకున్నాము అని అనుకున్నారు కదా. సో ఎక్కడి నుంచి వస్తుంది అంటే, ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా స్వామి, ఇది ఉత్తర ఈశాన్యము, తర్వాత ఇది ఉత్తరం అండి. ఈ ఉత్తరము మంచిగా చేస్తుంది, ఉత్తర ఈశాన్యం మంచిగా చేస్తుంది. ఇది ఉత్తర వాయువ్యం స్వామి, ఇగో ఇక్కడ ఇది ఉత్తర వాయువ్యం. ఇక్కడ ఇది ఇట్ అవుతుంది, టర్నింగ్లో పడుతుంది. అందరు ఇది క్యాచ్ చేయరు అనమాట. అందరు ఏమనుకుంటారంటే అటువైపు మాత్రమే అనుకుంటారు. ఈ టర్నింగ్లో ఇది ఉత్తర వాయువ్యం పడుతుంది, దీని ఎఫెక్టే మీకుంటుంది. దీని నుంచే చిన్న చిన్న సమస్యలు వస్తాయి. సో మానసికంగా మనం బాధపడే సమస్యలు చిన్న చిన్నవి వస్తాయి. అని దీన్ని ఏమంటానంటే లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్ అంటాను. కొన్ని సందర్భాల్లో డబ్బులతో తీరవన్నమాట. దానికి కారణం ఇదే, అది కాదు. సో ఉత్తర వాయువ్యము మీకు ఇక్కడ మాత్రమే తగులుతుంది, దానివల్లనే సమస్య. దానికి పైగా మీరు ఏం చేసుకున్నారు, ఇది బయటికి లాగారు, ఇది బయటికి లాగారు, ఇది లోపల నెట్టేశారు. సో దాంతో ఏమైపోయింది, ఇంకా ఇది పెరిగిపోయింది, పుండు మీద కారం చల్లినట్టు. అందుకనే మీరు ఏం చేయండి, ఇట్లా కాంపౌండ్ ఇట్లా కట్టేసేయండి. I mean compound వాళ్ళు ఇలా కట్టేసినప్పుడు కాస్త దాని నుంచి వచ్చేది ఇప్పుడు చూడండి డైరెక్ట్ వాళ్ళకి తగులుతుంది. అప్పుడు ఏమవుతుంది, కాంపౌండ్ కూడా తగులుతుంది, కొంత ప్రొటెక్షన్ అనమాట, రక్షణ. అంటే మీకు అది చెడు కాదు, ఇది కాస్త చెడు, ఇది ఒక 10% మాత్రమే. ఈ వీడియో చేస్తే అనుకుంటారు ఇలా కూడా ఉంటుందా అంటే, మరి మీకు వచ్చిన చిన్న చిన్న సమస్య దీంతోటే కదా స్వామి. సో కొన్ని చిన్న ఇష్యూస్ నేనే చెప్పాను, మీరైతే నాకేం చెప్పలేదు. సో దీనివల్ల రావడానికి కారణం ఏంటంటే ఇది వెంటాడుతున్నట్టే కదా, ఈ లక్షణాలు ఉన్నాయంటే ఇది వెంటాడుతున్నట్టే కదా. కానీ ఏమనుకుంటామంటే జనరల్గా అది అనుకుంటాం, అది అది అనుకుంటాం, కానీ అది కాదు స్వామి, దీని ద్వారా వస్తుంది. సో మీరు దాన్ని కాంపౌండ్ పెట్టారనుకోండి, అప్పుడు ఆ నెగిటివ్ నుంచి పాజిటివ్గా టర్న్ అప్ అవుతుంది స్వామి.